మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారతీయ జనతా దేశానికి ఘనత.
భారత్ మాతా కీ.
धन्यवाद मोदी जी, धन्यवाद धन्यवाद। भारत माता की जय। भारत माता की जय। भारत माता की।
ఎన్నో ఏళ్ల నుండి ధర్మపురి పట్టణ ప్రజలు తాగునీటి కోసం ఎన్నో కష్టాలు పడుతుర్రు. ఈ తరుణంలో నరేంద్ర మోడీ గారు మన పడిన కష్టాన్ని గ్రహించి అమృత్ జల్ పరియోజన 2.0 కింద మన ధర్మపురి తాగునీటి సమస్యకు 22 కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఈ 22 కోట్లతో ఈ మార్కెట్లో ఒక వాటర్ ట్యాంకు, అదేవిధంగా మిషన్ భగీరథ కాడ సంపు దగ్గర మరో వాటర్ ట్యాంకు, అదేవిధంగా కమలాపూర్ బోల్చేరు నుంచి ధర్మపురి వరకు దాదాపు 18 కిలోమీటర్లతో ఒక పైప్ లైన్ నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇవన్నీ కేవలం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ 22 కోట్లతో ప్రజల తాగునీటి కష్టంను పూర్తిగా తొలగిపోతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ భారత్ మాతాకి జై.
దేశంలో సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి మంచినీటి సమస్యను తీర్చాలన్న ఉద్దేశంతో దేశ ప్రధాని నరేంద్ర మోడీ దేశంలో ఉన్నటువంటి అన్ని మున్సిపల్ కార్పొరేషన్లకు ఇచ్చే ఉద్దేశంతో అందులో భాగంగానే ఈరోజు ధర్మపురి పట్టణానికి కూడా 22 కోట్లు కేటాయించడం జరిగింది. ఈ 22 కోట్లు ఏవైతే ఉన్నాయో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజలు, సామాన్య ప్రజలందరూ కూడా ఎలాంటి ఇబ్బంది పడద్దు అన్న ఉద్దేశం కొద్దీ నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది 22 కోట్లు. ఆ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇప్పుడు జరిగినటువంటి 22 కోట్లు ఎలాంటి దుర్వినియోగం చేయాల్సిన చూడాల్సిన బాధ్యత అధికారులు ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.